Hi guys, welcome back to our channel. అయితే మన ఏపీ గవర్నమెంట్ నుంచి అయితే స్మార్ట్ రేషన్ కార్డ్స్ కోసం అయితే ఒక న్యూ అప్డేట్ అయితే వచ్చిందండి. మనం గతంలో చెప్పినట్టు ఈ స్మార్ట్ రేషన్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ అయితే స్టార్ట్ అయ్యింది. కాకపోతే ఇందులో కొన్ని కరెక్షన్స్ అయితే చేయాల్సి ఉన్నాయి, కొన్ని మిస్టేక్స్ ఉన్నాయన్నమాట. వీటికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకి పాత ఉన్న డేటా బట్టి మనకి ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ అయితే డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఇందులో కొన్ని కరెక్షన్స్ అయితే జరిగాయి, కానీ ఇంకా అప్డేట్ కాలేదు. అయితే ఇప్పుడు ఈ కరెక్షన్స్ గాని ఉంటే మనం ఎలా కరెక్షన్ అయితే మనం చేంజ్ చేసుకోవాలి అన్న దానికోసం అయితే మనం వీడియో చేయబోతున్నాము. స్మార్ట్ రేషన్ కార్డులో మనం చేసుకోగల కరెక్షన్స్ ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. అయితే ముందుగా ఏంటంటే రేషన్ కార్డు నంబర్స్ అయితే కొంతమందికి మిస్టేక్స్ పడ్డాయండి. అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్ నేమ్స్ కానివ్వండి, అదేవిధంగా జెండరు, ఏజ్, వాళ్ళ అడ్రస్, ఇలాంటివి చాలా మిస్టేక్స్ అయితే ఉన్నాయండి. ఈ మిస్టేక్స్ అన్ని కూడా మనం ఎంతవరకు అవకాశం తొందరగా మనం క్లియర్ చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే రేపు పొద్దున్న ప్రభుత్వం నుంచి ఏదైనా సరే మనకి ఒక పథకం పరంగా చూసుకున్నట్టయితే ఇలాంటి మిస్టేక్స్ గాని ఉంటే మనకి ప్రభుత్వం నుంచి ఎటువంటి పథకాలు రావాలన్నా సరే ఒక ఆటంకం అనేది పడుతుందండి. ఈ స్మార్ట్ రేషన్ కార్డులో ఉన్నటువంటి కరెక్షన్స్ అనేవి మన దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంకి వెళ్ళి, అదే గ్రామంలో అయితే డిజిటల్ అసిస్టెంట్ వారు ఉంటారు, వార్డులోకి వచ్చినప్పటికి వార్డు ఎడ్యుకేషన్ వాళ్ళు ఉంటారండి. వీళ్ళ దగ్గరికి వెళ్తే మనకి దీనికి సంబంధించిన ప్రాసెస్ రిక్వెస్ట్ అనేది వాళ్ళు రేస్ చేస్తారండి. దీనికి సంబంధించిన అప్లికేషన్ కూడా మనం తీసుకెళ్లి ఈ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కూడా మనం వాళ్ళకి సబ్మిట్ చేయాలి. ఈ అప్లికేషన్ ఫామ్ కూడా మీకు కింద లింక్ లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ అప్లికేషన్ మనం ప్రింట్ తీసుకొని రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ తీసుకొని మీ సచివాలయంకి వెళ్ళినట్టయితే ఈ కరెక్షన్స్ అనేవి మన సచివాలయం నుంచి ప్రాసెస్ చేస్తారండి. కానీ దీని తుది నిర్ణయం అనేది ఏంటంటే తహసీల్దార్ లాగిన్కి వెళ్తుందండి. లాస్ట్ ఆమోదం అనేది మనకి తహసీల్దార్ లాగిన్ నుంచి మనకి అప్రూవల్ అనేది వస్తుంది. అయితే ఇప్పుడు మీరు ఏదైతే కరెక్షన్ చేసుకోవాలనుకుంటున్నారో దానికి సంబంధించిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్, ఫర్ సపోజ్ మీరు ఒక నేమ్ చేంజింగ్ అనుకోండి, దానికి సంబంధించిన ప్రూఫ్, అదేవిధంగా అడ్రస్ అనుకోండి, దానికి సంబంధించిన రిలేటెడ్ ప్రూఫ్, ఇలాగ మీరు ఏదైతే కరెక్షన్ చేసుకోవాలనుకుంటున్నారో దానికి సంబంధించిన రిక్వైర్డ్ డాక్యుమెంట్ అయితే మీరు తీసుకొని వెళ్తే మీకు అక్కడ ప్రాసెస్ అనేది చేస్తారండి. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీరు ఏంటంటే ఈకేవైసీ ఈకేవైసీ చేయాల్సింది కూడా ఉంటుందండి. ఎందుకంటే అథెంటికేషన్ ఇవ్వాలి. మీరు ప్రాసెస్ పెట్టిన తర్వాత మీరు తంబ్ అది వేసి ఈకేవైసీ అథెంటికేషన్ ఇస్తేనే ఈ ప్రాసెస్ అనేది తహసీల్దార్ లాగిన్ కి వెళ్తుందండి. ఈ సమయం అంతా అవ్వడానికి మీకు మీ రిపోర్ట్ తాలూకా ఏంటంటే స్టేటస్ తెలుసుకోవడానికి మినిమం ట్వంటీ వన్ డేస్ అయితే పడుతుందండి. ఈ ట్వంటీ వన్ డేస్ తర్వాత ఈ స్థితి బట్టి మీకు సచివాలయం వాళ్ళు మీకు ఇంటిమేషన్ అనేది ఇస్తారు. ఈ స్మార్ట్ రేషన్ కార్డ్ సంబంధించిన అప్డేట్ అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి ఇది. ఎందుకంటే ప్రతి రైస్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉపయోగపడేదండి. కాబట్టి ఏంటంటే ఇన్ఫర్మేషన్ అనేది మీతో పాటు పది మందికి కూడా తెలియాలండి. కాబట్టి మీరు కంపల్సరీ లైక్ అయితే చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండి రైస్ కార్డ్ సంబంధించిన వాళ్ళకైతే ఇది షేర్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you.